హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Radhika. Welcome to Simply Radhika YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నైట్ అయితే భారీ వర్షం వచ్చిందనమాట. ఇంకా నేను లేవంగానే ఫస్ట్ బట్టలు చూశాను, ఏ విధంగా ఎక్కడన్నా కొట్టకపోయినాయా, ఎక్కడన్నా పడిపోయినాయా అనేసి బట్టలు చూశాను అనమాట. చూస్తే అన్నీ కిందనైతే ఆ విధంగా పడిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ పైన అయితే అలా వేసేసినాను, మళ్ళీ తాడు పైన ఇంకా నీళ్ళు అన్నీ కిందికి వెళ్ళిపోతాయి అనే విధంగా. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇంకా పడిపోయినాయి అనమాట. అవి కూడా పైకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బట్టలు చూశాను, మళ్ళీ ఒకసారి మిద్ది పైకి వెళ్ళి చూస్తే టెర్రస్ పైన అయితే నీళ్ళు అయితే చాలా వాటర్ అయితే నిలిచిపోయినాయి అన్నమాట.
టెర్రస్ పైన నుంచి అయితే నీళ్లు చూడండి ఎలా వస్తున్నాయో. వర్షం నీళ్ళు అన్ని నిలబడినాయి అన్నమాట. అన్ని కిందకైతే వెళ్ళిపోతున్నాయి. పైన నుండి అయితే నీళ్ళు అన్ని వచ్చేస్తున్నాయి. చూడండి ఎట్లా వస్తున్నాయో, ఎన్ని నీళ్ళు వస్తున్నాయో.
నైట్ వర్షం అయితే ఫుల్గా వచ్చింది, రెండున్నర తావైతే ఎన్ని నీళ్ళు వర్షం నీళ్ళు నిలబడినాయి అంటే అన్ని నీళ్ళు నిలబడినాయి. టెర్రస్ పైన ఎన్ని నీళ్ళు వాటర్ అన్ని నిలిచిపోయినాయో. భారీగా వచ్చింది, అట్లా ఇట్లా కాదు వర్షం అయితే. వర్షం అంటే అట్లా ఇట్లా కాదు. చూడండి మార్నింగ్ వెదర్ అంతా ఎలా ఉందో. ఫుల్ రోడ్డు అంతా నానిపోయింది చూడండి. ఫుల్ అట్లా ఇట్లా వర్షం కాదు. బట్టలన్నీ వీళ్ళవి పూల పోతే మంకీ చూడండి, మార్నింగ్ మార్నింగ్ మంకీ వచ్చేసింది.
సెకండ్
పచ్చిమిర్చి అది తినేది
నా దగ్గర ఏమున్నాయి? ఏమన్నా ఉంటే తింటాను.
పచ్చిమిరపకాయ కదా. అవు అరటి పండు ఉంది ఒకటి తేపనే.
ఏమమ్మా కింద పోలేను నేను.
అవి పాపం తేప తింటుంది. ఒకటి తేప బిరికి ఉరికెత్తుంది పో. తేప చిన్నవి ఇదా
అరటి పండు ఒకటే తీసుకొని రారా? రెండు పాపము కదా, రెండు తీసుకొని రారా.
చూడండి, అరటిపండు ఇచ్చింటే అరటిపండు తింటుంది. మార్నింగ్ మార్నింగే వచ్చింది. మా బాబు కిందికి వెళ్ళి తీసుకొని వచ్చినాడు చూడండి. మేమేమన్నాంలే, మేమన్నా అంటే మనం మా మీదకి వస్తుందో ఏమో. తినేసి ఎంత మెల్లిగా పోతుందో చూడండి.
నీళ్ళు ఉన్నాయండి,
తింటుంది. గేడంతా ఇట్లా బూడుకుంటుంది కదా, అందుకే వాటర్ అన్నీ నిలిచినాయి అన్నమాట. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, అంత చెత్త అంతా ఉంటుంది కదా, అంతా అక్కడికి వచ్చేసింది. ఏంటి ఏంటి ఏంటి
అంటే
నేహ ట్యూషన్ పోతుంది. చూస్తే రాత్రి వర్షం వచ్చింది.
మమ్మీ నేను
మీ మమ్మీ చెప్పిందా? ఈడు దిద్దాం ఉండు, నీళ్ళు కిందికి అన్నీ వచ్చేస్తాయి. ఇంకో నీళ్ళు అయితే అన్నీ ఆడ దుంకేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే బయలుదేరుతున్నారు. చాలా ఉన్నాయి.
ఏదండి?
మొయ్యి మునుగు చెట్టు మాది. వీటింటి చూస్తున్న కళ్ళు తిరుగుతాయేమో.
అవునండి.
టైం అయితే ఏడున్నర అయితే అవుతుంది ఉదయం వచ్చేసి. ఇంకా ఇంకా మా పిల్లలు వాటర్ అంతా చూసేసినారు కదా, పాపం మా పిల్లలకైతే ట్యూషన్ పోయేకైతే ఇష్టమే లేదనమాట. ఇంకా అన్ని నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళలోనే ఆడుకోవాలా అన్నట్లు ఆ పిల్లలకి. ఇంకా మా ఆయన అయితే ఇంకా ట్యూషన్కి అయితే పిలుచుకొని వెళ్తున్నారు. ఇంకా పిల్లలు బాధతోనే వెళ్ళిపోయినారు. నేనైతే ఇంకా మిద్దె పైన నుంచి అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా చూడండి చెట్లు అయితే ఎంత గ్రీన్గా ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. వర్షం వస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్యాహ్నం అయితే ఒంటి గంట అవుతుంది టైం వచ్చేసి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే ఇంకా కానుగ చెట్ల కింద చైర్స్ వేసుకొని అయితే కూర్చున్నారనమాట. చల్ల గాలి వస్తుంది అనేసి, ఇంకా నీడు కూడా బాగుంటుంది కదా అనేసి ఇంకా ఆడ కూర్చుంటారనమాట. ఇంకా చింతాకు ఒక అక్క అయితే అమ్ముతుంటే ఇంకా మా ఆయన చింతాకు తీసుకుంటానని పిలిస్తే ఇంకా నేను ఇంక వచ్చేసి చింతాకు అయితే తీసుకుంటున్నాను అనమాట. చింతాకైతే ఇరవై రూపాయలకైతే అక్క చాలానే పెట్టింది పాపం. ఇంక వేరే వాళ్ళైతే అంత చింతాకు కూడా ఇవ్వరనమాట. ఇంకా డబ్బులు అయితే పెంచుకుంటుంది అక్క అయితే. అందరూ నూరు రూపాయల నోట్లు ఇచ్చారు అనేసి అని అని అనింది. ఇంకా అక్కడ మా పక్కనే వెంచర్ ఉందన్నమాట, అక్కడ వాళ్ళు బాగా తీసుకున్నారు అనేసి చెప్తుంది అనమాట. ఇంకొక ఆంటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలది ఒక ఒకరే తీసుకున్నారంట, అది కూడా చెప్తుంది. ఇంక మా పాప అయితే బనానా తీసుకొని రాబని చెప్పింటే బనానా అయితే తీసుకొని వచ్చిందనమాట. ఆ బనానా అయితే అక్క. నైట్ అంతా ఫుల్ వర్షం అయితే వచ్చేసింది అనమాట. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి ఎంత ఎండ కాస్తుందంటే అంత ఎండ వచ్చేస్తుంది, అంత ఎండ కాస్తుంది అనమాట. ఇంకా నాన్న వాళ్ళు అయితే ఇంకా శనక్కాయలు ఇచ్చిండ్రు కదా ఉడికేసుకోండి అనేసి ఇచ్చింటే ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇంకా నీకే అలా చేసుకోకుండా ఇంకా మిగతావన్నీ ఇట్లా ఆరబెట్టేసుకొని ఇంకా చట్నీకైనా ఇంక ఇట్లా పల్లీల పొడికైనా ఉంటాయి కదా శనగిత్తనాల పొడికి అలా ఉంటాయి అనేసి ఇంకా ఎందుకు ఊరినే అన్నీ వేస్ట్ చేసుకోవాలని తినడానికి అట్లా ఉడికేసుకొని అన్నీ అట్లా ఇంకా అవన్నీ ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కోతలు వస్తాయేమని ఒక భయము. ఆరబెట్టేకైతే బయట ఎండ వస్తుందని. శనక్కాయలు అయితే ఇంకా కడిగేసి అప్పుడే ఒకసారి వాష్ చేసేసినాను. మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసుకొని కడిగేసినాను నీట్గా అనమాట. ఇంకా అవనేది ఇంకా కుక్కర్లోకి అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఇవి కూడా శనక్కాయలు అనేసి ఇంకా అవన్నీ బ్యాగ్లో చూపిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంకా అదే అడిగాను అనమాట, తింటారా అనేసి అడిగితే ఉడికే మమ్మీ అని అంటే ఇంక ఉడికేస్తున్నాను అనమాట. ఇంక స్నాక్స్ లాగా అలా ఉంటాయి తినడానికి కూడా అనేసి ఇంకా ఆ విధంగా అయితే ఇంకా చూడండి ఎంత గలీజ్ వచ్చిందో చూడండి మీరే మట్టి అంతా. అందుకే ఎప్పుడైనా కానీ శనక్కాయలు ఏముంటుందిలే అనేసి అలానే వేస్తుంటారు కొందరు. అట్లా కడుక్కొని వేసుకుంటే బాగుంటాయి అన్నమాట నీట్గా. ఇంకా ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఉప్పు వేసేసి ఇంకా నీళ్ళు వేసేసి ఇంకా పెట్టేయడమే అనమాట. మా వాడిని అయితే అడుగుతున్నాను అయితాయా చాలావా. ఇంకా ఇక్కడైతే సామాన్లు అయితే తోమేస్తున్నాను అనమాట. సామాన్లు ఎన్ని చాలా ఒట్టు పడినాయి అనమాట. రోజుకి నాలుగు సార్లు కడిగినా కూడా సామాన్లు పడుతూనే ఉంటాయి అన్నమాట. నేనైతే ఇంకా ప్రొద్దున ఒకసారి, మధ్యాహ్నము, మళ్ళీ ఈవినింగ్, నైట్ కూడా కడిగేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడ అయితే గ్యాస్ గ్యాస్ పైన అయితే ఇంకా అక్కడ శనక్కాయలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా సామాన్లు కడిగేస్తున్నాను కదా, ఇంకా అది ఇది చేస్తే ఇంకా రెండు పనులు అయిపోతాయిలే అనేసి ఇంకా సామాన్లు తోమే లోపల ఇంకా శనక్కాయలు ఉడికేస్తాయి అన్నట్లు ఇంకా పెట్టేసినాను అనమాట. ఇంట్లో వచ్చేసి అతి కష్టమైన పని ఏదైనా ఉంది అని అంటే నేనేం చెప్పగలనంటే సామాన్లు, బట్టలేనండి. ఇంకా బట్టలు కూడా అంతే, చాలా అంటే చాలా ఇంకా డైలీ పడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా బట్టలు అయితే ఇంకా ఇంకా వాషింగ్ మిషన్లోకి వేయాలి, మళ్ళీ అవి ఇంకా తీసి ఆరబెట్టుకోవాలి, అవి మడతలు పెట్టుకోవాలి, మళ్ళీ అవి కబోర్డ్లో సర్దుకోవాలన్నమాట. అంత పని ఉంటుంది అనమాట. ఏ పనైనా చేసుకోవచ్చు కానీ ఈ పనులు అయితే చేయాలంటే బేజారు వచ్చేస్తుంది అన్నమాట. వీళ్ళకేమి ఇంట్లోనే ఉంటారు కదా, వీళ్ళకి ఏం పని ఉంటుంది అనేసి కూడా అంటుంటారనమాట. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏదైనా పని అన్నాక ప్రతి ఒక్కరికి పనే ఉంటుంది ఇంట్లో. వాళ్ళకేమి ఖాళీగా ఉంటారు, వాళ్ళకేమి ఇంకేం పనులు ఉంటాయి, వీడియోస్ అయినా చేసుకుంటారు అనే విధంగా కూడా అంటుంటారనమాట. వీడియోస్ అయినా కూడా చాలా కష్టం అది. వీడియోస్ చేయాలన్నా కూడా మాటల్లో మాట్లాడినంత ఈజీగా అయితే ఉండదన్నమాట వీడియోస్ చేయటం అనేది. చాలా అంటే చాలా కష్టం. వీడియోస్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది దాని బాధ అనేది. ఏదో నోరు ఉంది కదా అనేసి వాటికంటే వాటికి మనుషులు మాట్లాడేస్తుంటారు అనమాట. చూడరు, పెట్టరు అని పెట్టరు, ఊరినే మాట్లాడేస్తూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి సింప్లీ రాధిక. ఇంకా ఎవరైనా కూడా సబ్స్క్రైబ్.